పొదలకూరు పట్టణంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సర్వేపల్లి నియోజకవర్గం టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇకనైనా జిల్లాలో అధికారులు జాగ్రత్తగా ఉండాలన్నారు. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వనాశనం చేశారన్నారు. ఎలక్షన్ కమిషన్ గంటలో తీసేశారన్నారు. గోవర్ధన్ రెడ్డి నీ పని అయిపోయిందని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మార్పు కోరుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, బొదులూరు మల్లికార్జున నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ కొరడా జొళిపించింది. ఐదు మంది ఎస్పీలు, ఒక ఐజీని ట్రాన్స్ఫర్ చేసింది, ముగ్గురు కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేసింది. నేను ఒక సందర్భంలో నెల్లూరు జిల్లా ఎస్పీని కలిసా. లేచి వస్తూ విషయం చెప్పి ఆ ఐపీఎస్ బిళ్ళ దాని గౌరవం కాపాడుకో చాలు, ఇంకంతకంటే ఇంకేం లేదని చెప్పారు. ఐఏఎస్లు ఐపీఎస్లు ఈ ఎలక్షన్లో మెజారిటీ కొంతమంది, నేను చెప్పేది అందరు కాదు, జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎం అనిగా చూడాలని చెప్పేసి అదేందో వాళ్ళ దగ్గర ఏదో బంట్రోదుల్లాగా, కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గర సేద్దిగాళ్లలాగా, కూలోళ్ళలాగా ప్రవర్తించినారు. దుర్మార్గం. ప్రజల సొత్తు గనులు మొత్తం దోచుకొని పోతుంటే భూముల స్కామ్, ల్యాండ్ స్కామ్ ఎంత ఉంది? జిల్లా కలెక్టర్ని కూడా నేను వదిలిపెట్టను, ఈ జిల్లా కలెక్టర్ని కూడా వదిలిపెట్టను. ఎలక్షన్ కమిషన్ యాక్షన్ తీసుకోవచ్చు, ఆ తర్వాత చూస్తాం కలెక్టర్ మీద కూడా. కానీ నెల్లూరు ఎస్పీకి పట్టిన గతే కలెక్టర్ కూడా పట్టద్ది. ఈరోజు ఏమైంది, నేను చెప్పిందే నిజమైంది. ఎస్పీకి ఐపీఎస్ బిల్డ ఇప్పుడు ఏమన్నది ఎలక్షన్ కమిషన్ వెంటనే ఒక గంట లోపల రిలీవ్ అయిపో, బయట ఎవరికొరికి ఛార్జ్ ఇచ్చేసి బయట పోన్నది. చాలదా నీ లైఫ్ లో అది చాలదా? కానీ ఇప్పటికైనా కొంతమంది సిఐలు ఎస్ఐలు, ఆయన మనుబోలు ఆయన, ఆయన తోటపల్లి గూడూరు ఆయన, Venkatachalam I mean circle inspector, ఇక్కడ పొదలకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్, మీరు ఎట్లా ప్రవర్తిస్తున్నారో? నా దగ్గరికి వచ్చి పార్టీలో చేరితే బెదిరిస్తారా? ఏదో ఒక కేసు అని చెప్పేసి పిలిపించి విచారణని రోజు ఉదయం పెట్టి సాయంత్రం వదిలిపెడతారా? వదిలిపెట్టే ప్రసక్తిలే. ఇది అన్యాయం, ఇది దుర్మార్గం. ఇది మీరు ప్రజల డబ్బుతో ప్రభుత్వం జీతాలు ఇస్తే మీరు బతుకుతున్నారు. కాకాని గోవర్ధన్ మీకు జీతాలు ఇవ్వటంలే. ఇప్పటికైనా మారండి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ధర్మాన ప్రసాదరావు గారు ఒక మాట చెప్పాడంట, ఆయన చంద్రబాబు నాయుడు గారు వస్తే పథకాలన్నీ ఆపేశాడని. అయ్యా నూట ముప్పై పథకాలు ఆపేసావయ్యా జగన్మోహన్ రెడ్డి, మేము ఆపలా. రాజ ఎన్టీ రామారావు గారు పెట్టిన రాజశేఖర రెడ్డి ఆపలా, చంద్రబాబు పెట్టిన రాజశేఖర రెడ్డి ఆపలా, రాజశేఖర రెడ్డి మొదలు పెట్టిన చంద్రబాబు నాయుడు ఆపలా. ఫస్ట్ టైం ముందున్న గవర్నమెంట్ బిల్డింగ్లతో కూడా ఆపి బిల్డింగ్లు ధ్వంసం చేసి పథకాలన్నీ ఆపేసింది ఎవరు? మీరు, జగన్మోహన్ రెడ్డి. అటువంటిది చంద్రబాబు నాయుడు ఆపేస్తాడని చెప్పేసి నువ్వు ప్రజల్ని మభ్య పెడుతున్నాడు ధర్మాన ప్రసాదరావు. Never happen. ఇంకొకటి కూడా చెప్తుండా, ఈరోజు ఆయనే ధర్మాన ప్రసాదరావు గారే ఒక మీటింగ్లో, ఇదేందయ్యా ఈ కర్మ, ఎవరినడిగినా ఏ గుర్తుకేస్తామంటే సైకిల్ గుర్తుకు అంటున్నారు, అది ఫ్యాన్ గుర్తున్నా మీరు అందరూ చెప్పాలి కదా వాళ్ళకి అనే పరిస్థితి ధర్మాన ప్రసాదరావు గారు నోటుగుండా సైకిల్ గుర్తుని మర్చిపోండి, ఫ్యాన్ గుర్తుకేయండి అని చెప్పుకోవాల్సిన పరిస్థితి మీకు పట్టింది. రేపు ఎలక్షన్లో మీరు రిజల్ట్ చూస్తారు. కానీ ఇప్పటి లోపల నేను సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి, సర్వేపల్లి కిమ్, సర్వేపల్లి కిమ్ ఆయన దారుణాలు చేసాడు. ఇక్కడ వైశ్యాసు ఎంతమందిని జైలుకి పంపించావు? ఏంది వాళ్ళు చేసిన తప్పు? ఆ షట్టర్ బిగించారంట వరండాలో, తీసి తీసిమని చెప్పు, దానికి జైలుకి ఎందుకు? వైశ్య కమ్యూనిటీ అంటేనే వాళ్ళు శాంతి మార్గానికి, వాళ్ళు బ్రాహ్మిన్స్, వాళ్ళు శాంతియుతంగా ఉంటారు, ఒకరి జోలికి పోరు, వాళ్ళు వాళ్ళ వ్యాపారం మీద వాళ్ళు చేసుకుంటారు. అది ఈరోజు పరిస్థితి. కాకాని గోవర్ధన్ రెడ్డి రాజ్యంలో ఎంతమందిని జైలుకి పంపించావు, ఎంతమంది ఆస్తులు ధ్వంసం చేశావు, వీటన్నిటికీ ఈరోజు ప్రజల తీర్పుతో అనుభవించి తీరుతావు. నిన్న దేవుడు కూడా కాపాడలేడు గోవర్ధన్, కాకాని గోవర్ధన్ రెడ్డి.